Hello, hi, welcome to MPJ channel. దీపం అది పెడతాం కదా, ఇది కొని తెచ్చుకుంటున్నప్పుడు ట్రావెలింగ్లో పగిలిపోయింది. అందుకని ఫెవిక్విక్ తోటి అంటిద్దామని ట్రై చేశాను, కానీ బాగానే అంటుకుంది. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, అవి అంటించడం అవ్వట్లేదు. అందుకే లేస్ తోటి కవర్ చేద్దామని అనుకున్నాను, కానీ అవ్వలేదు. తర్వాత క్లే తోటి దాన్ని అలా అరేంజ్ చేశాను, పెట్టాను, బాగానే ఉంది. అది ఇలాగ వచ్చింది. అందుకని దానికి నేను నెయిల్ పాలిష్ తోటి కవర్ చేద్దామని చేస్తున్నాను. ఇవన్నీ అవి వేరేలా ఉన్నాయి, వేరేలా ఉన్నాయి. అందుకే ఇది నెయిల్ పాలిష్ తోటి కవర్ ఇవి gold, green, black colour nail polish తోటి. ముందు వచ్చేసి గోల్డ్ అది పెట్టాను, గోల్డ్ కలర్ నెయిల్ పాలిష్ అది వేసాను. దాని తర్వాత వచ్చేసి నాచ్ కలర్ గ్రీన్ కలరు అది వేసాను. దాని తర్వాత వచ్చేసి బ్లాక్ కలర్ పెట్టాను. కొంచెం కవర్ అయింది, అలాగా బాగానే ఉంది. ఇలా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు ఏమైనా పగిలిపోతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.